కేటీఆర్ గురించి మధ్యలో బాగా నేను గమనిస్తున్నప్పుడు కేటీఆర్ పదేళ్ళు మినిస్టర్గా ఉన్న పాలనలో ఇంకా కేటీఆర్కి పొలిటికల్ మెచ్యూరిటీ లేదు అని అనిపిస్తుంది నాకు. పొలిటికల్ మెచ్యూరిటీ లేక అతను మాటలు దొరుకుతున్నాయి అనేది నాకు ఇక్కడ కనబడుతున్నది. నేను వీడియో ఆయన చూసిన, కేటీఆర్ వీడియో చూసిన, పదే పదే ఒకటి నాలుగు సార్లు చూసిన వీడియోని. ఒక బాధ్యత గల నాయకుడు నాయకుడు ఒక బాధ్యత గల ఒక ప్రతిపక్ష నాయకుడు కొడుకు కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఒక బాధ్యతాపరంగా మాట్లాడాల్సిన మాటలు కాకుండా ఇప్పుడు కేటీఆర్ మాటలు ఎవరు సమర్థిస్తారు? కాంగ్రెస్ పట్ల ఆ రకమైన విమర్శలు చేస్తే తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు ఎవరు కూడా ఒకవేళ కేటీఆర్ తాత వాళ్ళ వాళ్ళ తాతనో వాళ్ళ అమ్మనో వాళ్ళ నాయనమ్మనో బతికి ఉండి వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు తిడతారు కేటీఆర్, అరే త్యాగాలు వీళ్ళది, వీళ్ళు త్యాగాలు చేసి వచ్చిన వాళ్ళు కాదు కదా, వీళ్ళంతా ఆర్టిస్టులు, డ్రామా ఆర్టిస్టులు, అంతా ఇదంతా డ్రామా ఆర్టిస్టులు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏది సిద్దిపేట, ఖమ్మం జైలు, తర్వాత నిమ్స్కి తీసుకొచ్చిండు నన్ను. ఎన్ని రోజులు అనుకున్నావు నిరాహార దీక్ష, తిండి తినకుండా? కేటీఆర్ మన కేసీఆర్ గారు నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు అన్నం లేకుండా ఉండగలుగుతాడు? అట్లా అంటే అది సాధ్యమా? మాకే కాదు, ఇంత వయసులో మనతోటే కాదు. అంటే వాదము అట్లా, తెలంగాణ వాదము, తెలంగాణ ప్రజలు ఎట్లా దీక్ష చేసినా, తినుకుంటే దీక్ష చేసినా యాక్సెప్ట్ చేసిన రోజులు అవన్నీ. ఎందుకంటే కారణం ఏంటంటే, బలమైన కారణం ఏంది, రాష్ట్ర విభజన జరగాలని. అట్లా మా కాంగ్రెస్ లీడర్ మొత్తం ఆడనే ఉన్నారు. మా జానారెడ్డి గారికి స్టార్ట్ చేస్తే ఎంటైర్ కాంగ్రెస్ అంతా ఆడనే ఉన్నది. లేవకో కేసీఆర్ లేవక, ఎందుకంటే వాళ్ళకంటే ముఖ్యం మా వాళ్ళకి ఎక్కువ ఉండే కదా, రాష్ట్రం తీసుకురావాలి, తావాలి తావాలి అని కాంగ్రెస్ లేదే కదా. ఆయన దీక్ష మొత్తం కాంగ్రెస్ డిజైనే. కాకపోతే జాక్పాట్ కేసీఆర్ కొట్టుకున్నాడు, మా వాళ్ళు కొట్టలేకపోయారు కదా టూ థౌజండ్ ఫోర్టీన్లో. కానీ సరే ఏదైనా కానీ రాష్ట్రం కావాలనుకున్నారు, వచ్చింది, ఏమవుతుంది ఏంది ఈ రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర కేసీఆర్ పుణ్యమని ఏడు లక్షల కోట్ల అప్పు అయితే చేసారు. అదొకటి మనకు అదొక రికార్డ్. రాష్ట్ర విభజన తర్వాత ఏడు లక్షల కోట్ల అప్పు చేసి చరిత్ర నిలబడ్డ ఇక తెలంగాణ ప్రజలు, ఆ కుటుంబము అందరూ ఆలోచన చేసుకోవాలి ఇక.